Praise the Lord. బాగున్నారా? మీరు ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నారా? లేదా నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఇలాంటి లక్షణాలు ఉన్నాయా? ఒకసారి పరిశీలించాలి. లేదా ఒకవేళ నీకు నువ్వు ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నావేమో మార్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని ఇస్కరియోతు యూదా మరి పట్టించిన తర్వాత జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము మరి నలభై తొమ్మిది నుంచి చదువుకుంటే, అంటే పైనుంచి పైన పట్టించేదంతా కూడా ఉంటుంది. ఆయన వారితో ఒక సంభాషణ చేస్తాడు. మీరు ఇలా పట్టుకోవడం ఏంటి? నేను ఆల్రెడీ సమాజ మందిరంలో నేను బోధిస్తున్నప్పుడు కూడా మీరు పట్టుకోవచ్చు కదా, అక్కడ ఎందుకు పట్టుకోలేదు అని మాట్లాడుతుండగా, ఆ తర్వాత ఆయనతో ఉన్న వారందరూ కూడా ఆయనను విడిచిపెట్టి పారిపోయిరి అని రాస్తుంది. చూడండి, అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయిరి. అలాగే తన దిగంబర శరీరము మీద నారాబట్ట వేసుకొని ఉన్న యొక్క పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారు అతనిని పట్టుకొనిరి. అతడు నారాబట్ట విడిచి దిగంబరుడై పారిపోయెను. ఏం చేశాడంట? తన దిగంబరత్వాన్ని కూడా లెక్క చేయలేదు. అంటే తనతో పాటు వెళ్తున్నప్పుడు వారు ఈయన యేసుప్రభు వారికి సంబంధించిన వాడేమో అని పట్టుకున్నప్పుడు ఆయన ఒకవేళ నా వస్త్రం గనక తీసేస్తే నేను దిగంబరుడని అయిపోతానని కూడా ఆలోచించకుండా వస్త్రాన్ని విడిచిపెట్టి ఆయనను విడిచిపెట్టి పారిపోయాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు నువ్వు కలిసి జర్నీ చేస్తున్నటువంటి వారితో, స్నేహం చేస్తున్నటువంటి వారితో, ఎంచుకున్న వారితో, నీ చుట్టూ ఉన్న వారితో నువ్వు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నావు? ఇలాంటివి ఉన్నాయా? వారి యొక్క హార్డ్ టైమ్స్లో, వారి కష్టతరమైన పరిస్థితుల్లో నువ్వు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావా? ఆలోచించు. ఒకవేళ అలాంటి పరిస్థితి కనుక ఉంటే నువ్వు మార్చుకో. అంతేకాకుండా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చుట్టూ ఉన్న వారిలో ఇలాంటి వారు ఉన్నారేమో కూడా ఒకసారి పరిశీలించు. అఫ్కోర్స్ మనం ఏం చేస్తామంటే చాలా స్వచ్ఛంగా ప్రేమిస్తాం, స్వచ్ఛంగా వారితో స్నేహం చేస్తాం. వారు స్టార్టింగ్లో బాగానే ఉంటారు, కానీ తర్వాత తర్వాత వారి లక్షణాలు చూపిస్తారు. అది మనము గుర్తుపట్టలేము. వారితో అన్నీ షేర్ చేసుకుంటాం, అన్నీ పంచుకుంటాము. ఆ తర్వాత మనల్ని విడిచిపెట్టి పారిపోతారు. అయినప్పటికీ దేవుణ్ణి అడుగుదాం, దేవా నాకు ఒక మంచి సర్కిల్ నివ్వు, ఒక మంచి స్నేహాన్ని ఇవ్వు అని మనం దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా మంచి వారిని మనకు చూపిస్తాడు. అలాగే ఒకవేళ నీకు ఇలాంటి లక్షణం ఉంటే, హార్డ్ టైమ్స్లో, ట్రబుల్స్లో నువ్వు విడిచిపెట్టి పారిపోయే లక్షణం నీలో ఉంటే దేవుణ్ణి అడుగు, నీకు మంచి మనసునిస్తాడు, నీలో మార్పును కలగజేస్తాడు. God bless you.